ఆ రామరామాయణ ఏ మానవుడైనా కానీ ఏర్పడు నామదిలో కానాకును డొల్లినట్టు నీ కర్మమే డొల్లు నోయి. గంగల ఓ గంగ మా తల్లి బొమ్మ గంగరాటి వరాలు మరి ఎట్లున్నాయే? ఆ గంగను తలిసి కత్తేసి మొక్కి జగత్తులున్న సరస్వతమ్మ తలంచి చెయ్యెత్తి మొక్కి విగ్గన్నం తలంచి మీ చోట నిలిపి ఆ విగ్గన్న వివరాలు మరి ఎట్లున్నాయే? కూర్చుంటే విగ్గన్న కుందేడు రూపం, లేస్తే విగ్గన్న లేడు రూపం, నడిచిన విఘ్నేశుడు నంది రూపమేనా? ఆ విఘ్నేశుని గొప్ప వీపల్ల జడులు పార్వతీ వరపుత్ర నీకు 10,000 శనార్థి. శ్రీశైలవాసుండా శివనీలకంఠుండు మమ్ములేలేటు గురుదేవ మాతల మీద కలిగి ఉండవయ్యా. రమ్యమైనటువంటి రాగాలు మాకివు, పచ్చపూసలు నింపినట్టుగా పదములు మాకివు స్వామి. ఈ సభ లోపల మా మాట సమకూర్పంగా రావేమి? శరణు శరణమాయం బారాని రాని గంగా బారాని కరుణతో తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ. అమ్మా పుట్టినాది గంగాదేవి ఈ పురమిలోనా, ఈ పురమిలోనా, పెరిగినాది గంగాదేవి ఈ టంబులోనా, ఈ టంబులోనా. గంగ నిన్ను వదలసేటి కనుడెవ్వారమ్మా, గరుడెవ్వారమ్మా, ఘనమైన కాటమరాజు గంగన కొలవంగా దేవి కొలవంగా. ఏ గంగా గంగా నీకు శరణు ఎద్దు గడియాలో అమ్మా. ఇది గంగా ప్రార్థన. ఇలా మనం ఇలా గంగను ఎందుకు తెలవాలి? గంగతో ఉన్న అవసరం ఏమున్నది? గంగా కరుణిస్తారు, ఋతుగ వర్షాలు కురుస్తున్నాయి, ఋతుగ వర్షాలు కురుస్తున్నాయి, అనువుగా పంటలు వండుతున్నాయి, అనువుగా పంటలు వండితేనే ప్రజల కష్టం తీరుతున్నది.
ఒకవేళ గంగా కరుణించకపోయినా, తుంగ వర్షాలు రూపైన, అనువుగా పంటలు వండకపోయినా ఈ ప్రజల కష్టం తీర్చే వాళ్ళు ఏ ప్రభుత్వం ఏ పామరు లేడు కనుక దేవదానవ మానవ యోధాన యోధ సమస్త చరాచరి ప్రాణికోటికి నీరే ప్రాణాధారము. గంగ లేకపోయినా ఈ జనం గడియ బ్రతకపోదు, నీళ్లు లేకపోయినా ఈ జనం ఒక్క నిమిషమైన ఉండబోదు. గంగ నీకు శరణియతు గడియాగదమ్మా. ఈ ప్రకారంగా పూర్వకాలంలో దేవతలు వాళ్ళంటే తెల్లారబోదు, పొద్దు ముఖబోదు, ముందొచ్చే కథ శాస్త్రం మర్యాద మరి ఎట్లున్నదైనా కృతాయుగం త్రేతాయుగం ద్వాపారయుగం ఇది కన్నది కలియుగమైన నాడు దేవతలై కష్ట సుఖాల నాటి కలియుగ మానవుల కథలు శాస్త్రాలుగా చెప్పుకోబడుతున్నాయి. పూర్వకాలం నాడు ఒక్కలకు తమ్ముడు ప్రదేశమంతుడు సుక్కల సక్కన సూరమ్మ కొడుకు మానవురమ్మ కొడుకు మరో వీరభద్రుడైనా అలనాడు వీరయ్య ఒకవేళ కన్నది సూరమ్మ ఒకవేళ అక్క మహంకాలమ్మ ఆదరణ చేత పెరిగి పెద్దవాడయ్యి 1.25 లక్ష మందగా ఎవట్టి వీరయ్యో ఆ దేవదేవుడైనా ఆ 1.25 లక్ష మంది కాడ భగవంతుడు వీరయ్య ఒకవేళ కనుక మనం దానం ఎంత చేసుకున్నా తల మీద గొడుగులే ఉంటది, పాపం ఎంత చేసుకున్నా కాళ్ళకు సంఖ్యలు. దానంలో దానము దానము దండిదన్నారు, ధర్మం గొప్పదన్నారు. ఒకవేళ కనుకనేమి అలనాడు వీరయ్య నడిమంద లోపల కూర్చున్నాడు. ఒకవేళ కొండంత ఉన్ని రాశి పోసుకున్నాడు, ఒకవేళ పాలదానం చేస్తున్నాడు, అటువంటి నెయ్యి దానము అటువంటి కనుకనేమి వీరయ్య 1.25 లక్ష మంద కాడ వీరయ్యో దానాలు దండిగా ఏవట్టనా, ఆహా దానాలు దండిగా ఎయ్యబట్టనా, పాలదానం అంటాడమ్మో వీరయ్యా, పెరుగు దానం అంటాడమ్మో రాజు వీరయ్యా. సముద్రమంతా సల్లబాణవ, ఎన్నీళ్ళంతా ఎల్లబాణవ, పర్వతమంతా పాలబాణవ, కొండంతా ఉండి రాసి పోసుకొని దానాలు దండ వేయబట్టే వీరయ్యో. వీరయ్య దానానికి రామ రామ. అలనాడు అడవి లోపల 1.25 లక్ష మంది కాడ వీరయ్య దానం మంచి పెడుతుండగా అడక తినే వాళ్ళు, వచ్చేవాళ్ళు, పుచ్చేవాళ్ళు, జోగులు, జంగాలు, సాధులు, సన్యాసులు, భట్లు, బ్రాహ్మణులు, ఋషులు, ఋషాలు, మునిపుంగాలైనా వాళ్ళు ఏర వస్తా ఉండ్రు రామ రామ. వాళ్ళు బీరయ్య చేత దానం తీసుకొని ఒకవేళ బీరప్ప స్వామికి అటువంటి దీవనార్థి పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారయ్యా. ఢిల్లీ దాకా నోమిండు, ఢిల్లీ దివస్తవం ఎత్తిండు, కాశీ దాకా నోమి కాశీలకై ముద్ద కలిపిండు బీరయ్యో. బీరయ్య దానము దానాలు దండిగా వంచుతుంటే బీరయ్య పేరు 66 రాజాల పేరు వెళ్తున్నాయి. అలనాడు బీరప్ప స్వామి వంచే దానమే పుణ్యదానంగా వారి ఎండికొండ కైలాసం మీద ఆహా పూల వర్షమయ్యి కురువట్టేనా, పూల వర్షమయ్యి కురువట్టేనా. అలనాడు బీరప్ప స్వామి పంచే దానమే పుణ్యదానంగా వారి ఎండికొండ కైలాసం మీద మల్లె పూల వర్షమై కురుస్తున్నాయి. ఏగని గంటలు ఏగుతున్నాయి రామరామ. కైలాసం లోపల ఏగని గంటలు ఏగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి. నంది లెంకలు కొట్టి నాగన్న బుసలు కొట్టి కథలు కథలు అంట కైలాసం అంత కదలబట్టేరా. గడగడ వణికిండు శివుడు జంగమయ్యా, గడగడ వణికిండు శివుడు జంగమయ్యా, కావరైతే ఉన్నాడే దేవజంగమయ్యా. పడమటి షాడంత దెబ్బగా లేదు, జగమెల్ల వర్షమై కురుస్తున్నది. పాపం గురించా పుణ్యం గురించా? అన్నమున్న వారి కన్నీరా, అన్నం లేని వారి కన్నీరా, పిల్లలున్న వారి కన్నీరా, పిల్లలు లేని వారి కన్నీరా. అరిచేతు లోపల అంజనాలు కొట్టే ఆ దేవశంకరుడు ఒకవేళ అరిచేతు లోపల అంజనాలు కొట్టి ఆకుపుటం పెట్టి అష్టేడు లోకాలు దృష్టి చూసినప్పుడైనా అదిగో భూలోక నగరమందున మన వరహాన పుట్టిండు వరశాలి పుత్రుడు ఒకవేళ మన కొడుకు వీరయ్యా. 1,25,000 మంది కాడ దానాలు దండు వేసి ధర్మాలు గొప్ప చేస్తుండు వీరయ్యో. వీరయ్య వచ్చే దానమే పుణ్యదానంగా మారబట్టే రామారామ. ఇప్పుడే మనం ముగ్గురు మూడు తీర్ల వేషాలు వేసుకొని అడవి లోపల 1,25,000 మంది కాడికి వెళ్ళిపోయి వీరప్ప స్వామికి పెళ్లిల మీద ప్రేమలు, లగ్నాల మీద బుద్ధులు, కాంతల మీద కళ్ళు కనిపిద్దామని చెప్పి శంకరుడు పడమారినాడు. జల జలలింగాలు చంద్రగా వసురాలు పున్నమూరు జంజనం ఎత్తిపోతరు ద్రాక్షమ దండ పేరుడు కావల వలె గంటలు ఏనియ మోరంత శంకు పట్టుకొని అయ్య పట్టిందరు వైపుట్ల త్రిశూలం చేత పట్టిండు దేవ జంగమయ్యా.
అలనాడు విష్ణుదేవుడు పడమారినాడు, అయ్యోరు వేషం కట్టినాడు. బ్రహ్మదేవుడు పడమారి బ్రాహ్మణ ఆవేశం వేసుకొని ముగ్గురు త్రిమూర్తులు మూలమైన పెద్దలు మూడు తీర్ల వేషాలు వేసుకొని ఒకవేళ కంచుకొట్టల మీద రథాన్ని చూసుకొని ఆ రథాన్ని శృంగారిపోయేసుకొని ముగ్గురు త్రిమూర్తులు మూలమైన పెద్దలైన కైలాసం వాళ్ళు వదిలిపెట్టినా అడవిదారి పట్టినారే. అర్ధన పడవిలోన వాళ్ళు కూడా ఏరవస్తూ ఉన్నారా. అలనాడు ముగ్గురు త్రిమూర్తులు మూలమైన పెద్దలైన కైలాసం వదిలిపెట్టి అడవి దారి పట్టుకొని అడవి లోపల ఏర వస్తున్నారయ్యా. అర్ధనాగా పడవిలోన వాళ్ళు కూడా ఏరవస్తూ ఉన్నారా. 1.25 లక్ష మంది కాడికి వచ్చినమ్మో. వాళ్ళు 1.25 లక్ష మంది కాడికి ఏర వచ్చినారా అయ్యా. 1.25 లక్ష మంది కాడి ఏర వచ్చి ఒకవేళ కనుకనే మీ అందరు లెక్కపోతే బాగుండదు అనుకోని ముగ్గురు త్రిమూర్తులు మూలమైన పెద్దలైన కనకన కనకన జంగమ దేవర గంట కొట్టినాడా, జంగమ గంట కొట్టినాడా, అలుగుల్లా త్రిశూలం బట్టి ఆటవాడినాడా, జంగమ పాటవాడినాడా. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వాళ్ళు అన్నదమ్ములంట, వారి మహిమతో వేసిన కొన్ని మట్టి బొమ్మలంట, మనకు మాయ బొమ్మలంట. కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియబోకే, మనసా కొంత మురియబోకే, ఇచ్చిన దేవుడు తీసుకోపోగా కొడుకులుండరమ్మా, మనకు బిడ్డలు రారంట. మనకు మిద్దలున్నాయని మేడలున్నాయని కొంత మురియబోకు, మనసా కొంత మురియబోకు, ఇచ్చిన దేవుడు తీసుకోపోగా మిద్దలుంటాయమ్మా, మనకు మేడలుంటాయమ్మా. అయ్యో ధనమున్నదని ధాన్యమున్నదని కొంత మురియబోకు, మనసా కొంత మురియబోకు, ఇచ్చిన దేవుడు తీసుకోపోగా ధనము రాదు అంట, మనకు ధాన్యము రాదంట. చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగమంట, జోశివ కాకి బలగమంట, చేతుల బెల్లం అయిపోయాక ఎవరు రారు ఎంట, ఇది యమలోకమంట. గనగన గంటలే కొట్టినాడా, గనగన గంటలు కొట్టి బొమ్మల శంకులు ఆడబట్టే జంగమయ్యో
ఒకవేళ సభలచ్చ మందగాడి ఎరవచ్చి గనగన గంటలు కొట్టి బొమ్మల శంకులు వాడుతున్నారు ముగ్గురు త్రిమూర్తులు మూలమైన పెద్దలయ్యా. సభలచ్చ మందల కూసున్నాడు వీరయ్యో. గంటనాదం వస్తుంది, వీరయ్య గర్భాన పడుతూ ఉన్నదా.
పడుతుందయ్యా.
గంటనాదం చేరవచ్చింది, వీరయ్య గర్భాన పడ్డది. శంకునాదం చేరవచ్చింది, వీరయ్య శివనాన పడ్డదైనా. ఎక్కడికెళ్ళ మానాటి యోగులు వచ్చినట్టు అనుకోని భగవంతుడు వీరయ్య స్వామి ఎల్లీలంత ఎల్లపాడు, పర్వతమంత పాలపాడు, సల్లీలంత సల్లపాడు, కొండంత ఉన్ని తీసుకొని కులగురుడు వీరయ్య దేవుడు పెద్దల దగ్గర వచ్చినాడే. గురుడు వీరయ్య ఈ ప్రకారంగా ఎల్లీలంత ఎల్లపాడు, సల్లీలంత సల్లపాడు తీసుకొని పెద్దల దగ్గర వచ్చి పడరయ్యానే పెద్దలు, పడరయ్యానే పెద్దలు, పడరయ్యానే పెద్దలు, నా చేతానే అర్పితం, నా చేతానే అర్పితం, అర్పితం వల్ల పట్టరు, అర్పితం వల్ల పట్టరు. అయ్యా పెద్దలారా,
అయ్యయ్యో బాలవీరుడా, ఒకవేళ కనుకనేమి అటువంటి పర్వతమంత పాల బండ లోపల పాలు తీసుకొని వచ్చినవయ్యా, శివుని రుద్రాభిషేకానికి పాలు తెచ్చినావు. ఒకవేళ మా మెడ లోపల జంజరాల కనుకనేమి ఇంకా తెల్ల గొర్రె ఉన్ని కూడా తీసుకొని వచ్చినావు. కానీ బాలవీరుడు, నీ వద్ద ఏమన్నా కోపం ఉన్నదా?
నా దగ్గర ఏమో కోపం ఉంది పెద్దలారా, నా దగ్గర కోపం అసలు లేదు పెద్దలారా.
మరి నీకేమన్నా అయ్యిందా పోయిందా బాలవీరుడా?
ఏ పెద్దలారా, జనవరి పోయి ఫిబ్రవరి వస్తుంది, ఫిబ్రవరి పోయి మార్చి వస్తుంది. ఉత్తరాన తూర్పుడు సూర్యుడు పరమడ ఉదయాన ఉదయిస్తున్నాడు, పడమట వెళ్ళిపోతున్నాడు. అజ్ఞానం పోయి సుజ్ఞానం వచ్చింది. నా దగ్గర కోపం వల్ల లేదయ్యా. ఏమి కావంటారు, ఏం పోమంటారు పెద్దలారా? మీరు సభల మంద గాడి వచ్చి దానం పట్టమంటే అయ్యిందా పోయిందంటున్నారు పెద్దలారా. అయ్యా పెద్దలారా.
కాలు దొక్కి కళ్యాణం ఆడినవా?
ఓహో, నా కాలుకు దెబ్బ తాకలేదు, కట్టుకట్టలేదు. నాకు అటువంటి కాలు కళ్యాణం అంటే తెలియదు పెద్దలారా.
ఏలు పట్టుకొని పోలు తిరిగినవా?
నా ఏలుకు దెబ్బ తాకలేదు, కట్టుకట్టలేదు పెద్దలారా.
నుష్ణ భాషంగం కట్టినవా?
ఇంతమందిలో ఎవరు నష్టికి భాష కడితే ఓలుకుంటారు పెద్దలారా.
మరి కళ్యాణం అయిందా అనయ్య?
కళ్యాణం అంటే ఎట్లుంటుంది పెద్దలారా?
పెళ్ళి అయిందా?
పెళ్ళి పెళ్ళి అంటే నాకు మొత్తమే తెలియదు.
పెళ్ళి అంటే కూడా తెలియదు.
పాండే బావా, పెళ్ళి అంటే ఎట్లుంటుంది?
తీయ ఉంటుందో కమ్మ ఉంటుందో అడుగు మీ బావని.
కుమారన్నకైతే బాగా గొర్రెల కాడికి పోతాడు రోజు పొద్దుగాల.
అయ్యయ్యో బాలుడా బీరయ్యా, పెళ్ళంటే రమ్మంటే వచ్చేది కాదు, పొమ్మంటే పోయేది కాదు, కమ్మ ఉండేది కాదు, తీయ ఉండేది కాదు బాలుడా బీరయ్యా. ఓ చెంప కొడితే వల కారుతున్నాయి, ఓ చెంప కొడితే పాలు కారుతున్నాయి బాలుడా బీరయ్యా. నీకు పెళ్ళంటే తూర్పునటుల్లాని పడమట బల్లాని ఉత్తరాన ఉరునుగొండ దక్షిణాన ధర్మపురి నాలుగు రాజ్యాలు నవముఖ దేశాలు తిరిగి కులమింటి పిల్లలు తెచ్చుకొని కూడి లెక్క వాడంగా ఏళ్ళు పట్టుకొని పోలు తిరగంగా తలంగా చిలకర బెల్లం పెట్టంగా లక్ష్మణ కట్టంగా మెడ లోపల మాంగళ్యం కట్టంగా భట్లు యదవంగ బ్రాహ్మణులు ఒకడంగా అక్షంతలు అయ్యలందరూ కూడి అక్షంతలు అయ్యంగా పెద్దలందరూ కూడి పెళ్లి నీకు చేసిండ్రా రామా ఓ రామా. అటువంటి పెళ్ళైనా నీకు జరిగినారా? అయ్యలంతా కూడి అక్షంతలు అయ్యంగా పెద్దలంతా కూడి నీ పెళ్లి చేసిండ్రా వీరయ్యో.
అయ్యా పెద్దలారా, అటువంటి పెళ్లి నాకు జరగలేదు పెద్దలారా. సవలచ్చ వంద కాడ కూర్చొని దానం దానం అని దాన కంకణ కట్టిన పెద్దలారా, ఇప్పుడు ఈ దానానికి నా పెళ్లికి ఏమన్నా తాత్పర్యం ఉన్నదా పెద్దలారా?
నువ్వు అంచే దానానికి పెళ్లికున్న తారతమ్యం ఏమిటంటున్నావా? బాలుడా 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 వీరయ్యో, పెళ్లి కాని వాడు కనుకనే ముగ్గుట్లో కూర్చొని ముచ్చడాడు రాదు, నలుగుట్లో కూర్చొని నవ్వరాదు, 10 మందిలో కూర్చొని పంచాయతీ రాదు. పెళ్లి కాని వాడు ఒకవేళ పంట చేనులకి వెళ్ళి పోయినా పంట చేనులో ఉన్న గణాల 10 12 ఆవిడ వారిపోతాడయ్యా. పెళ్లి కాని సవటు పట్టు బయ్యవాడు 1.25 లక్ష మంద కాసినా కానీ కట్టె గొర్రె కట్టదు, ఈయన గొర్రె ఈయనదు, ఆ మంద ఈర్తి వందవోదు, మంద భ్రమకెక్కబోదు. పెళ్లి కాని వాడు రాసి ఎక్కరాదు, రాసి ముద్రయ్యరాదు బాలుడా బాలుడా వీరయ్యో. చెట్టెక్కి తిరబోసినట్టుకుంటే పుట్టికి ఏది ముఖం అవుతున్నాయి బాలుడా వీరయ్యా వీరయ్యో. అట్లా కాకపోయినా తెల్లడి కాగితం మీద నల్లడి గీతలు గీయరాదు. రాజ్యం ఏలినట్టు ఉంటే సగమూరు పడబడతా సగమూరు పడదవుతుంది బాలుడా వీరయ్యా వీరయ్యో. మా తోటి పెద్దలకు దానం పెట్టినా పెట్టినందుకు నీకు మోక్షం ఉంటలేదు, పట్టినందుకు మా జోలకు అరకది వరకది ఉంటలేదు వీరయ్యా వీరయ్యో.
అయ్యా పెద్దలారా,
ఎంత దానం చేసినా ఎట్ల పోసిన సందమవుతుంది, కొంత దానం చేసినా కోనేట్ల పోసిన సందమవుతున్నది. నీ చేత దానం బట్టలేము మేము వెళ్ళిపోతాం, నువ్వు పక్కన జరుగుతా మేము వెళ్ళిపోతామయ్యా.
మరి ఇక్కడ ఇప్పుడు ఎక్కడ వెళ్ళిపోతున్నారు పెద్దలారా మీరు?
తిరుపతి శ్రీరంగము కాశీ కైలాసము ఆనంది వానంది తుంగభద్రి బద్రీనారాయణ పూలు సేవించుకొని మళ్ళీ తిరిగి 32 దినములు ఏరవస్తా 32 దినములు ఏరవచ్చవరకల్లా నీ చేత 3 దోషులు, నీ భార్య చేత 2 దోషులు, 105 దోషిట్లు అర్పితం పెట్టినట్టు ఉంటే కోట్ల దైవం కొల్ల పెట్టిన విధమైతుంది, లక్షల దైవం రేపెట్టిన విధమైతుంది. నువ్వు ఇన్నేళ్ళు చేసిన దానం అంతా వ్యర్థమైపోయింది, బూడిదలో పోసిన పన్నీరు ఇద్దరు పోసిన సందమైపోయింది అని చెప్పి అలనాడు ఒకవేళ బీరయ్యకు పెళ్లిళ్ళ మీద ప్రేమలు, లగ్నాల మీద బుద్ధులు, కాంతుల మీద కలలు కనిపించి భాగ్గునమండి యాదృశ్యమైతా ఉన్నారే రామన్న రామ. వీరయ్యకు పెళ్లిళ్ళ మీద ప్రేమలు, లగ్నాల మీద బుద్ధులు పుట్టించి భాగ్గునమండి యాదృశ్యమై కైలాసం వెళ్ళిపోయనే.
ఈ ప్రకారంగా పెద్దలు వెళ్ళిపోయినప్పుడు సబలజ్జ మందగాడ గురుడు వీరప్ప స్వామైనా ఏమి చేసిన నేను ఎన్నేళ్ళ సంధి చేసిన దానము ధర్మమంతా మరి వ్యర్థమైపోయనా?
ఆ పెద్దలు కైలాసం.
నాకు తాకి పడితే భూదేవ దిక్కైనంటాడు వీరయ్యా. నన్ను కన్న తల్లి లేదు, నన్ను కన్న తండ్రి లేడు, నాకల్లా పెద్ద అన్నలు లేరు, నాకల్లా చిన్నలు తమ్ములు లేకపాయే వీరయ్యా. కళ్ళది సూరమ్మ పెంచింది మహంకాళి మహంకాళి. ఈ సవలచ్చ మందకాడ పిల్లల సంగతి నేను ఎవరికో చెప్పుకుందని అంటాడు వీరయ్యో వీరయ్యా. పిల్లల సంగతి ఇప్పుడే ఉజ్జయిని పట్నం వెళ్ళిపోయి అక్క మహంకాళి దానికి వెళ్ళిపోయి పిల్లల సంగతి తెలుసుకుంటున్నాడు కులగురుడు వీరప్ప స్వామి. అక్క మహంకాళి దగ్గరికి వెళ్ళిపోవాలంటే సవలచ్చ మందని కాడ కాపలు పెట్టాలన్నాడు కులగురుడు వీరప్ప స్వామి. 7 మంది పోయిన దగ్గర ఎరవచ్చిండు వీరప్ప దేవుడే. ఎనుగొండ మలుగొండ ముక్కుడు శ్రీగొండ ఊగడి వసమయ్య ఉండ్రాళ్ళ భీమయ్య మందకు పెద్దవాడు బోయుడు భోగల్లా అన్నా భోగల్లా అన్నా భోగల్లా.
తమ్ముడా బీరయ్య,
అక్కడ చూడ కారు వాసాలు అయిపోతుంది. ఉజ్జయినిపట్నం వెళ్ళిపోసా నా సవలచ్చ మందిని మళ్ళొత్తవా అన్నా?
తమ్ముడా, ఇది ముందే ఈత పూత దినం ఈనాటి వింటున్నాయి, మరుగేటి మరుగుతున్నాయి. ఇక నా మంద కాసుడే నా వల్ల అయితే లేదు, నీ మంద నేను కాస్తున్నారా?
నీ మంద నా మంద మొత్తమే కదా,
ఆరు పక్క మళ్ళీ మళ్ళీ వేసేది మహా కష్టము.
ఆహా, నాతోని కాదమ్మ.
నీదేనే మళ్ళీ నీ పక్క సైడు ఏమన్నా కొమరే సారు నువ్వు సపడేమే.
నా పక్క సైడ్ మొత్తం. ఆ 6 మంది పోయిన వెలిసిండు కులగురుడు వీరప్ప స్వామి.
ఏ గొర్రె మసమే.
అయ్యా మీరేనా మల్లేసరా?
ఓ అమ్మ మీ 7 మంది కాసేది 7 గుంపుల మంది, నువ్వు ఒక్కరు కాసేది 7 గుంపుల మంది, మా తోటి కాదు ఊరికని చెప్పుకో.
మొత్తమే కాదంటారా?
అయితే అదే తోటి అందరూ
ఆ తోటి యాదైతే ఒకటే పని అవుతుంది అనుకో.
బండి బండి తోడు అయితే.
ఆ సవలచ్చ మంద కాడ ఎవరు గాయవల్ల అందరు కాసలేరు అనుకోని కులగురుడు వీరప్ప దేవుడు పంచభూతాలు వేడుకుంటున్నాడమ్మో. ఆ దేవి నా మందకు అదురు చెప్పవు, భూదేవి నా మందకు బుద్ధులు చెప్పవమ్మా. సూర్యుడు నా మల్ల మీద సూపుండలి, చంద్రుడు నా మల్లలు చంద్రనీయ కన్ను దేవాన దేవతల విల్వలం పిండు కులగురుడు వీరప్ప స్వామి. కులగురుడు వీరప్ప స్వామి పెద్ద పుల్ల విలిసిండు, పెద్దన విలిసిండు, తోడెల్ల విలిసి దొరతన విలిసి కులగురుడు వీరయ్య. నక్కల విలిసిండు, బొక్కు పిల్లలు బయలమని చెప్పి కులగురుడు వీరప్ప స్వామి కోటి జీవరాశుల కొండ మురుగాల కావలి పెట్టిండు వీరయ్య. కోటి జీవరాశుల కొండ మురుగాల సవలచ్చ మంద కాడ కావలి పెట్టి భగవంతుడు వీరయ్య స్వామి ఉజ్జయినిపట్నం వెళ్ళిపోతానని చెప్పి నీలిపూత గుర్రము నిప్పులు ఆది కళ్ళము కదర పట్ట గుర్రము కార్యబలము తోగు తీసుకొని వీరయ్య అన్నా భోగల్లా నా సవలచ్చ మంద మీ అమ్మడు వస్తుంది కానీ నేను వెళ్ళిపోతున్నా.
పోతున్నావా తమ్మి?
పోతున్నా.
పోతే పోయినావు కానీ అక్క మహంకాళమ్మని అడిగినా చెప్పు, అక్క ఏమన్నా ఇస్తే మంచిగా భద్రంగా పట్టుకురా తమ్మి.
ఓయమ్మో ఆత్మగల్ల అబ్బదర్ర ఎప్పుడు వచ్చినా ఇప్పదర్ర అన్నట్టు శ్రీరామ చింతల్ల అమ్మో అక్కడ అడిగమని చెప్పమంటావు.
అక్కని అడిగినా చెప్పు, ఏమన్నా ఇస్తే పట్టుకురారా.
తెస్తా తెస్తా అలా ఎంతకన్నా మందకు పెద్దవాయుడు కానీ నువ్వు అన్నదాన దీవెనాలు తీసుకొని కులగురుడు వీరప్ప స్వామి గుర్రాన్ని పిలిచిండు, సీటు కొట్టిండు కులగురుడు వీరయ్య.
నిద్రపోయింది కాదురా నేను.
గుబులు గుబులు వల్లడా గుర్రం మీద పడ్డడా, గుబులు గుబులు వల్లడా గుర్రం మీద పడ్డడా. సత్యవాది దేవుడే స్వామి వీరయ్య, ఆడలేడు దేవుడే జాడలేడు వీరయ్య. దేవుడు పోత ఉంటారా దేశమంతా వెలుగులా, రాజు పోత ఉంటారా రాజమంతా వెలుగులా. లక్ష రూపాయల కలిగి చూడాయరా, దేవుడు పోయ్య పోకడా ఎవరు కళ్ళ చూసి. కులగురుడు వీరప్ప స్వామి వెళ్ళిపోతా ఉండంగా
కొండల్లో పుట్టిన కొండ్రి ఆడు బీరయ్యకు అడ్డం ఏర వచ్చినాడే. బావా బావా శనార్థి బావా, ఏడుకోతున్నావు బావా?
శనార్థి శనార్థి వనక్కం వనక్కం దండాలు దండాలు.
ఉనకమంటే ఏడుకోతున్నావు?
నేనా ఇగో ఉజ్జయినిపట్నం అక్క మాంకాలని చూడక 6 మాసాలు అయిపోతుందని ఉజ్జయినిపట్నం వెళ్ళిపోతున్నా.
మరి 1.25 లక్ష మంది కాడ కొన్నారు.
ఓ సవలచ్చ మంద కాడ కోటొక్క జీవరాశుల కొండ మురుగాల నా సవలచ్చ మంద కాడ కావాలి పెట్టినా పెద్ద పుల్ల మించి పెద్దన మించిన తోడెల్ల మించి దొరతనం మించిన నక్కల మించి బొక్కు పిల్లల పైలమని చెప్పి వెళ్ళిపోతున్నా నేను.
మరి నేనేం పాపం చేసిన బావా?
ఏమి జరా నువ్వు మంచి పొద్దు కాదని నేను విలువన సమయానికి నువ్వు గుర్తుకు రాలేదు నాకు అయినా కానీ.
అట్లనా? మరి ఇప్పుడు వచ్చినా అందొచ్చినా కదా, పోమంటావా?
నువ్వు జర మంచిగా అయినావా?
అప్పలేక లేను.
మునుపడుకున్న లేదు, గుణం మారింది, గుణం మారింది.
మునుపటి కూడా ఏం లేదు, మంచి రూట్లోనే పోతున్నట్టు. సరే నువ్వు కూడా పక్క మంద మళ్ళీ పోరాదు మరి.
మరి వాళ్ళకేమి ఇచ్చినావు?
ఇక వాళ్ళకి ఏముంది, ఇక తిననీక తిండి
వాళ్ళకేమి ఇచ్చినా అందరికంటే ఎక్కువనే నాకు ఇస్తావా?
నీకు ఇస్తాను బొమ్మారిది కదా.
సరే అని చెప్పి ఒకవేళ అటువంటి కొండల్లో పుట్టిన కొన్ని కానీ తీసుకొని ఒకవేళ 1.25 లక్ష మంది కాడికి వెళ్ళిపోయిండయ్యా.
అలనాడు పుట్టు బుధవారం నాడు పుట్టినటువంటి గొర్రె పిల్లను నోట పట్టుకొని పాలపూసవుల పౌడి తంగళ్ళకు గుంజుకొని వెళ్ళిపోతూ ఉన్నాడమ్మో రామ రామో. వెళ్ళిపోతూ ఉన్నాడే కొండ్రిగాడు రామా.
వెళ్ళిపోతా ఉన్నాడే కొండిగాడు రామా.
పుట్టు బుధవారం నాడు పుట్టిన గొర్రె పిల్లలు నోట పట్టుకొని వెళ్ళిపోతున్నాడమ్మా.
ఆ కొండల్లో ఉన్న కొండిగాడు కొదిల పొక్కు పిల్లలు పట్టుకొని కొండల్లో గుంజుకపోతూ ఉండగా కులగురుడు వీరప్ప స్వామి జారు జారు గుండు జన్న పాలకుండెక్కిండు. లచ్చమంద కాడ కోటి చివరాసుల కాడ కొండ మురుగాల కావలు పెట్టిన నూట సొమ్ము మరి ఏదన్నా ఎత్తుకపోవచ్చు అనుకుని కులగురుడు వీరప్ప జారు జారు గుండు జన్న పాలకుండు ఎక్కి చూసేవరకల్లా కొండల్లో పుట్టిన కొండిగాడు తెల్లపొక్కు పిల్లని పట్టుకొని గుంజుకపోతూ ఉన్నాడే. అలలలలల వీరయ్యా చిట్టి సల్వారు జలవీర భద్రుడు పచ్చి సల్వారు బలవీర భద్రుడే. తెల్ల నీళ్ళ గుడ్లకు తెచ్చిండు రక్తం, ఎర్ర నీళ్ళ గుడ్లకు ఎత్తిండు కోపము దంటేడు దంతాలు పిండివాడ ఉరికి వీరయ్యా. మీదకెళ్ళి గుప్పున దుంకిండు వీరయ్యా. దిగ దిగ ఉరుకొచ్చి కొండిగాని నడుము మీద జాడిచి తన్ను తల్ల వీరయ్యా. కొండగా
ఏమైంది బావా గంతలావుతున్నదంతివి?
ఈ తెల్లబొక్కు పిల్లల్ని ఎందుకు పట్టుకున్నావురా?
అయితే అది బురదలో దిగబడ్డది, కడుకొద్దామని ఆ కాలింగాల మడవలో తీసుకుపోతున్నా బావా.
కాళింగ మడల దిగబడ్డదని కడుకోసం తీసుకుపోతున్నా. మరి గట్టిగా పట్టిన వేరే రక్తం కారుతుంది కదా,
ఏదో అట్లా కాట్లు పడ్డాయి అంతే.
మరి నేను రాకపోతే ఏం చదువు?
సమయానికి నువ్వు రాకపోతే ఏముంది, ఏ బాబత్ కా బాబత్ తీసి ఇక నువ్వు రాకపోతే దాన్ని ఏం చేదును అది చేదును.
తిందు
ఏ బాబా కాబట్టి తీసి మంచి పోయి
పుణ్యకాయలు కాలిన దొబ్బ.
మెత మెతయా?
అంటు లేని వాళ్ళ కంటే చేసిన ముంటు లేని వాళ్ళకు ముంటు చేసిన మరి కొండల్లో పుట్టిన కొండిగా ఈ అంటైన గొర్రె పిల్ల నా మంద లోపల ఉండదని కొనుక్కొని కులగురుడు వీరప్ప స్వామి దిగ దిగ ఉరికిండ సవలచ్చ మంద లోపలికి వెళ్ళిపోయి కులగురుడు వీరప్ప దేవుడే మగపిల్ల గంటకు ఆడపిల్లని తీసుకొని వచ్చిండు కులగురుడు వీరప్ప స్వామి. శిలా బండాలు చేయి పెట్టి వాళ్ళకు వీరయ్య సవలచ్చ మందగాడ వీరయ్యో మగపిల్లకి ఆడపిల్లకు కళ్యాణం వేసనన్నాడు వీరయ్యా. బండారు తీసుకొని కులగురుడు వీరయ్య సవలచ్చ మందగాడ కళ్యాణమో శివ కళ్యాణమే 600 కళ్యాణం. ఓం నమ శివ కళ్యాణమయ్యో ఓం గర్భసోయ కళ్యాణమా. ఓం నమ శివ కళ్యాణమయ్యో ఓం గర్భసోయ కళ్యాణమా.
తల్లి కొంచెం గొర్రె కళ్యాణమేనా తాలూకా దగ్గరది కళ్యాణమా? తల్లి కొంచెం గొర్రె కళ్యాణమేనా తాలూకా దగ్గరది కళ్యాణమా? ఇండియా గొర్రెకు కళ్యాణమేనా బంగారు తగలకు శోభనమా? ఇండియా గొర్రెకు కళ్యాణమే బంగారు తగలకు శోభనమా?